South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మన ముందు డాక్టర్ టంకసాల కిషన్ రావు గారు ఉన్నారు. సార్ స్పిరిచువల్ స్పీకర్ అన్నమాట. ఈసారి ఎంతో మంది భక్తితో కొలిచేటువంటి సరస్వతి పురస్కారాల గురించి సార్ డీటెయిల్డ్గా చెప్తారు, తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
సార్, మనకి అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎన్నో రకాల పండుగలు ఉంటాయి, సంబరాలు ఉంటాయి, పూజలు చేస్తారు. అవన్నీ ఎన్ని ఉన్నా కూడా అంటే ఆ భక్తి అనేది తరగదనమాట. అలా చూసుకుంటే ఇవి పుష్కరాలు అనేవి ఇంకో రకమైన భక్తి అని చెప్పొచ్చు. ఆ భక్తితో పాటు అసలు ఈ పుష్కరాల విశిష్టతల గురించి, వీటన్నిటి గురించి అందరికీ తెలుసుకోవాలనే ఉత్సుకత కూడా ఎక్కువగా ఉంటుంది.
కూర్చో.
సో మరి దీనిలో భాగంగా ఇప్పుడు మనకి సరస్వతి పుష్కరాలు అయితే మొదలైపోయాయి కాబట్టి వీటికి సంబంధించిన వివరాలు, అసలు సరస్వతి పుష్కరాలు అంటే ఏంటి, అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది, పుష్కరాలు అని ఎందుకు అంటారు, మీరు కొద్దిగా వివరంగా చెప్పగలిగితే బాగుంటుంది.
ఒకటమ్మా, I dream ప్రేక్షకులకందరికీ పుష్కర శుభాకాంక్షలు. మన హిందూ ధర్మ విశిష్టతను తెలిపే వాటిల్లో ముఖ్యమైనవి కుంభమేళ. నార్త్ ఇండియాలో ఉత్సాహంగా జరుపుకునేవి కుంభమేళాలు. మన దగ్గరేమో పుష్కరాలు.
పుష్కరాలు.
సౌత్ ఇండియాలో మొదటి నుంచి ఆనవాయితీ. అంటే ప్రతి సంవత్సరం గురుగ్రహం ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటుంది.
ఓకే
ఒక్కొక్క అంటే మేషంలో ప్రవేశిస్తున్నప్పుడు గోదావరి గంగా నదికి పుష్కరాలు చేసుకుంటాం.
ఓకే ఓకే
తర్వాత వృషభములకు వచ్చినప్పుడు కావేరీకి పుష్కరాలు, తర్వాత మిథునంలోకి వచ్చినప్పుడు సరస్వతి పుష్కరాలని, నెక్స్ట్ కర్కాటకములోకి వచ్చినప్పుడు యమునా నది పుష్కరాలు, తర్వాత కర్కాటకం తర్వాత సింహంకి వచ్చినప్పుడు గోదావరి పుష్కరాలు, తర్వాత కన్యలోకి వచ్చినప్పుడు కృష్ణానది పుష్కరాలు. ఇలా ఒక సైకిల్ లాగా మారుతూ ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు సరస్వతి పుష్కరాలు వచ్చాయి కాబట్టి, ఈ మిథున నక్షత్రం వచ్చింది కాబట్టి సరస్వతి పుష్కరాలు వచ్చాయని
మిథున రాశిలోకి గురుగ్రహం ఎంటర్ అయినప్పుడు మనకి సరస్వతి పుష్కరాలని జరుపుకుంటాం.
రాశి. ఓకే ఓకే.
సో ఈ పుష్కరాలకి ఎంతో అంటే మన పురాణాల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. అది పుష్కరం అంటే ఏంటి, పుష్కరుడు అంటే ఎవరు అనేది మనకి స్కాంద పురాణం నుంచి పద్మ పురాణం మిగతా వాటిలో చాలా వివరాలు ఉన్నాయి. తర్వాత ఈ కాళేశ్వర మహిమ గురించి కూడా గౌతమి మహాత్యమని పురాణంలో ఉంది. ఇదే ఫస్ట్ ఏంటంటే ఈ పుష్కరుడు అంటే ఎవరు, దాని గురించి మూలాలకు వెతికితే అంటే ఒక పురాతన ప్రాచీన కాలంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, తుండిలుడనే బ్రాహ్మణుడు.
హ్మ్. ఓకే.
ఆయనకి ఏంటంటే లోక శ్రేయస్సు కోసం ఏదో ఒక పని చేయాలని శివుడి కోసం తపస్సు చేస్తాడు.
హ్మ్.
ఆయన ఏంటంటే చేసే సంకల్పం మంచిది కనుక శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమంటే మీ అష్టరూపాల్లో ఒకటైన జలరూపాన్ని నాకు ఇవ్వమని కోరాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే అంటే జలానికి మొత్తం ఆధిపత్యం.
అవును.
అంటే పుష్కరుడు ఎక్కడ ఉంటే జలం అక్కడ ఉన్నట్టు, జల పవిత్ర జలం ఉన్నట్టు, అంటే అలాగే అని ఇచ్చాడు.
అవును. హ్మ్.
అంటే అప్పుడు ఈ మూడున్నర కోట్ల పుణ్య జలాలకు, పుణ్య నదులకు ఆయన హెడ్ అయిపోయినాడు.
అవును.
ఇప్పుడు ఏదో ఉదకాన్ని ఇచ్చేది పుష్కరము అంటాం.
ఓకే.
అంటే మంచి జలాన్ని ఇచ్చే సోర్స్ని మనం ఉదకం అంటుంటాం. అప్పుడు ఏంటంటే ఆ శివుడు ఈయనకు ఆ పేరును పుష్కరుడిగా మార్చేసి ప్రామాణికం చేసినాడంట. అంటే ఇప్పుడు తుండిలుడనే పేరు మర్చిపోయి ఈ పుష్కరుడనే పేరు వచ్చేసింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ తర్వాత విధాతకు అంటే బ్రహ్మదేవుడికి ఇంత నీటి అవసరం పడింది.
హ్మ్.
అంటే సృష్టి నిర్మాణానికి ఏ జీవికైనా జీవించడానికి నీళ్ళు ప్రత్యేకం, ప్రధానం.
హ్మ్. నీరనేది ముఖ్యం. ప్రధానం.
అందుకేంటంటే ఆ జలం అవసరం పడి శివుణ్ణి అడిగితే ఆయనకు ఇచ్చేస్తాడు. అంటే ఈ నీటిని మొత్తం బ్రహ్మదేవుడికి ఇస్తాడు. అంటే ఆ ఆయన కమండలంలో వాటర్ ఉంటుంది, వాటర్లో పుష్కరుడు ఉన్నట్టు. తర్వాత ఏంటంటే ఒకసారి ఈ బ్రహ్మదేవుని కోసం బృహస్పతి ఘోర తపస్సు చేస్తాడు. ఆయన ఏంటంటే జ్యోతిషంలో బ్రహ్మ ఈ గురుగ్రహానికి జీవకారకుడే, అంటే ప్రాణులను రక్షించేవాడు.
హ్మ్. హ్మ్.
రక్ ప్రాణికి కావాల్సింది జలం కనుక ఆ జలానికి కావాలని బ్రహ్మదేవుడు తపస్సు చేస్తే
హ్మ్. హ్మ్.
బ్రహ్మదేవుడు ఓకే అంటాడు, ఇచ్చేస్తాడు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే పుష్కరుడు బ్రహ్మను వదిలిపోవడం ఇష్టం లేదు,
హ్మ్.
నేను మీ దగ్గర నుంచి వెళ్ళను అంటాడు. అంటే అప్పుడు ఏమంటే బ్రహ్మదేవుడు ఒక ఒడంబడిక, ఒక అగ్రిమెంట్కి వస్తాడు. లేదు ఎప్పుడైనా కూడా నువ్వు మొత్తానికి నా దగ్గర ఉండు, కాకపోతే గురుగ్రహం రాశిలోకి మారినప్పుడు ఒక ట్వెల్వ్ డేస్ ఆయనతో పాటు ఉండు,
ఓకే. హుహు.
అలాగే చివర్లో ట్వెల్వ్ డేస్ ఉండు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి రాశిలోకి ఎంటర్ అయినప్పుడు first twelve days, last twelve days, అంటే ఆది పుష్కరం అని అంత్య పుష్కరం అని ప్రతి.
ఓకే.
అప్పుడు దానికి కూడా ఆయనకు అంత సాటిస్ఫై కాడు.
హ్మ్.
అప్పుడు ఏమంటాడు బ్రహ్మదేవుడు, నేను మధ్యాహ్నం ఒక రెండు ముహూర్తాల కాలం నేను నీతో పాటు ఉంటాను అంటాడు. అంటే మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి, అంటే ఒక ముహూర్తం అంటే ఫార్టీ ఎయిట్ మినిట్స్, అంటే వన్ ఒక గంట ముప్పై ఆరు నిమిషాలు ఆ రోజు.
హుహు. వ వన్ అవర్‌కి ఒక ముందు.
అంటే మధ్యాహ్న స్నానం శ్రేయస్కరం అని అంటాం.
హ్మ్. హ్మ్.
అందుకే అంటే అప్పుడు బ్రహ్మదేవుడు కూడా పుష్కరునితో పాటు ఉంటాడు.
ఓకే. ఓకే.
బ్రహ్మదేవుడు వచ్చాడంటే ఆయన సైన్యం అంతా వస్తారు, అంటే ఆయనతో పాటు దేవతలంతా వస్తారు అని ఒక నమ్మకం.
హ్మ్. ఉంటారు. అంటే ప మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి
వన్ అండ్ హాఫ్ అవర్ అనుకోండి రఫ్గా, one hour thirty six minutes అంటే బ్రహ్మదేవుడు ముక్కోడి దేవతలంతా ఉంటారు అని
ఆ! హ్మ్. హ్మ్. ఆ టైంలో పుష్కరాలలో గనుక నది స్థ స్నానం చేస్తే అందరికీ ఇంకా మంచిదని భావిస్తారు.
పవిత్రం.
ఓకే.
ఇది మనకు పుష్కరం అంటే పుష్కరుడు అనే పేరు వచ్చేసింది.
ఇలా వచ్చింది పేరు. ఈ రకంగా బ్రహ్మదేవుణ్ణి కోరుకోగా ఆ పుష్కరుడు ప్రతి గురుగ్రహం ఏ రాశిలోకైతే ఎంటర్ అవుతుందో ఆ రాశిని బట్టి మనకి అక్కడ నదిలో మనకి పుష్కరాలు వస్తాయి.
ఆ రాశికి సంబంధించిన నదిలో పుష్కరాలు వస్తాయి. అంటే వాటర్ అంతా పవిత్రం అయిపోతుంది.
హ్మ్.
ఆ పవిత్ర జలంతో స్నానం చేస్తే వీటికున్న కష్టాలు బాధలన్నీ తొలగుతాయి, రోగాలు అన్నీ కూడా నివారించబడతాయని మన హిందువుల నమ్మకం.
అవును. హ్మ్. పుర ఈ ఈ నమ్మకం ఈ కథ ప్రకారం చూసుకుంటే సార్, మనం ఇప్పుడు అలాగే ఇప్పుడు సరస్వతి పుష్కరాలు ఏవైతే పన్నెండు రోజులు జరుగుతాయో ఆ పన్నెండు రోజులు కూడా మిథున ఆహ్, రాశిలోకి మనకి గురుగ్రహం ఆహ్, ప్రవేశించింది కాబట్టి మనకి ఈ సరస్వతి పుష్కరాలు వచ్చాయి.
రాశిలోకి
సేమ్ మీరు అన్నట్టుగా పన్నెండు నుంచి ఒకటిన్నర మధ్యలో కనుక పుష్కర స్నానం చేస్తే ఇంకా మంచిది అంటారు. అద్- అద్భుతం సార్. సార్ దీంతో పాటు అసలు పుష్కరం అనేది సర దీని సరస్వతి నది ఆ, ప్రత్యేకత గురించి కానీ, అసలు అక్కడ దాని విశిష్టత గురించి కానీ, దీని గురించి కూడా కొంత చెప్పగలరా? ఎందుకంటే ప్రతి నదికి ఒక గొప్ప చరిత్ర ఉంది మన దగ్గర. అలా ఇప్పుడు మీరు అన్నట్టు గంగా, యమున ఇట్లా ఇవన్నీ ఉన్నట్టు ఇప్పుడు సరస్వతి నది పుష్కరాలు వచ్చాయి కాబట్టి దాని ప్రత్యేకత గురించి కూడా ఏదైనా చెప్పగలరా?
అంటే మనకి వేదాల నుంచే సరస్వతీదేవి వర్ణనలు, సరస్వతీ నది విశిష్టత, సరస్వతీ నది తీరం ఉండే రాజుల వివరాలు, అప్పటి రాజ్యాల వివరాలు, మిగతా ప్రజల వివరాలన్నీ కూడా చాలా వర్ణించబడి ఉన్నాయి. అంటే అప్పట్లో సరస్వతీ నది ఎంత వెలుగు వెలిగిందో మనకి ఆ చరిత్ర ప్రకారం తెలుస్తుంది. ఆ తర్వాత ఏంటంటే సింధు నాగరికత వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు ఆ సరస్వతి నది తర్వాతనే వచ్చింది సింధు నది నాగరికత. అంటే ఆ ఆ నది ఎలా అంతరించిపోయింది, తర్వాత ఇప్పుడు ఏంటంటే దానికి మనకి రకరకాల కథలు చెప్తుంటారు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు అంతర్వాహినిగానే ఉంది, ఎక్కడ కూడా మనకి అంత ప్రవాహం లేదు.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఏంటంటే మనకి ఇది మొదటి నుంచి సోర్స్ ఎక్కడ అంటే బద్రీనాథ్కి దగ్గరలో అంటే ఉత్తరాఖండ్లో, అంటే ఒక బద్రీనాథ్కి త్రీ కిలోమీటర్ సంథింగ్ ఆ డిస్టెన్స్లో ఉంటుంది మానా అనే గ్రామం ఉంది. అక్కడ మనకి సరస్వతి నది వెలిసిందని మన ఆధారాలు ఉన్నాయి. అది ఏంటంటే ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ప్రవహించిన తర్వాత మాయమైపోతుందట. అదేంటంటే మనకి అంతర్వాహినిగా అంటే కనిపించకుండా బయట లోపల నుంచే వస్తుంది అని. ఇలా ఏంటి మొత్తం మన థర్టీ టూ ప్లేసెస్లో అంతర్వాహినిగా సరస్వతీదేవి సరస్వతి నది వస్తున్నట్టు మనం నమ్మకం. అలాగే మన కాళేశ్వరం దగ్గర కూడా గంగా అది గోదావరి ప్రాణహిత్తో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ఉందని, అందుకే మనం కాళేశ్వరం దగ్గర పుష్కరాలు జరుపుకుంటున్నాం.
హ్మ్.
గవర్నమెంట్ కూడా మనకి దానికి కావాల్సిన అరేంజ్మెంట్లు చేసింది. ఈ ట్వెల్వ్ డేస్ మనకి పుష్కరాలు మనకు జరుపుకుంటున్నాం.
కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరిగింది.
తర్వాత ఏంటంటే మనకి ఈ అంతర్వాహినిగా మారిపోయింది, కనిపించకుండా పోయింది అనడానికి ఒకటి రెండు రకాల కథలు చెప్తుంటారు.
హ్మ్.
అంటే మనకి కథ పురాణాల్లోనే ఉన్నాయి. అంటే ఒకప్పుడు మనకి దేవలోకంలో స్వర్గంలో ఒక బడబాగ్ని అనే ఒక ఘోరమైన అగ్ని ఏర్పడిందట.
హ్మ్. ఓకే.
దాని దాటికి తట్టుకోలేక దేవతలంతా వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గరికి మొరపెట్టుకొని దీన్ని ఎలాగైనా కూడా ఆపాలి, దాన్ని చల్లార్చాలి అంటే.
హ్మ్. ఆపాలి దేవుడా అని. హ్మ్.
అప్పుడు ఏంటంటే అందరి కోరిక మేరకు సరస్వతీదేవి ఆ బడబాగ్ని ధరించడానికి ఉత్సాహం.
హుహు.
అప్పుడు ఏంటంటే ఆమె నదిగా మా నదిగా మారి, అప్పుడు మారినప్పుడు ఏంటంటే ఒక జువి చెట్టు కింద మన నదిలుగా మారినప్పుడు జువి చెట్టు ఏంది విష్ణుమూర్తి స్వరూపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విష్ణుమూర్తి ఏం చేస్తాడు కదా అంటే ఆ అగ్నిని తీసుకొచ్చి అందులో జార విడుస్తాడు.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఆ బడబాగ్నిని
చల్లార్చింది.
దాన్ని అంటే ప్రయాణిస్తూ తీసుకు తనతో పాటు తీసుకెళ్తూ తీసుకెళ్తూ
హ్మ్.
సముద్రంలో కలిపేస్తుంది.
హ్మ్.
అలా కలపడంలో ఏంటంటే ఆ అగ్నికి ఈ వాటర్ అంతా ఆగి ఆవిరైపోయి అదేంటి పెద్ద ప్రవాహం పోయి చిన్న చిన్న కాలువలుగాను సరస్సులుగాను ఓ చెరువుల్లాగాను అంతర్వాహినిగాను మారిపోయిందని వాళ్ళ కథ.
హ్మ్. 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 వినికిడి. హ్మ్.
తర్వాత అలాగే మనకి భారత కథ రాసేటప్పుడు వ్యాసుడు అక్కడ కూర్చొని రాస్తున్నాడు. అది గణపతి మన గణేశుడు కర్త అంటే రాయడానికి ఆయన పెట్టుకున్నాడు. అంటే ఈయన ఫాస్ట్గా చెప్తూ ఉంటే ఆయన రాస్తాడు అన్నట్టు.
హ్మ్.
అది ఏంటంటే పక్కనే సరస్వతిని మొత్తం అది బాగా హై స్పీడ్తో తిరుగుతూ వస్తుంది అన్నట్టు. వస్తుంటే వీళ్ళకి ఆ డిస్టర్బెన్స్ అవుతే వ్యాసుడికి కోపం వచ్చేసి నువ్వు అంతర్ధానం అయిపోయని చిన్న శాపం పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకేంటంటే అక్కడ చిన్న కొద్దిసేపు అయిన తర్వాత మాయమైపోతుంది.
హ్మ్.
ఇది ఒక రకమైన కథనం మాట.
కథ. ఇలా అనేక రకాల కథలతోటి సరస్వతి నది అనేది కొంత చిన్నగా
చిన్న చిన్నగా మారిపోయి అంతర్వాహిని అంటే పైకి పెద్ద గోదావరి, యమున, కృష్ణా నది లాగా మార లేకుండా చిన్నగా అయిపోయిందని
కన్ కనిపించినంత పెద్దగా ఉండకుండా కథలు. సార్ ఇక్కడ మళ్ళీ బృహస్పతికి ఇంకా పుష్కరాలకి మధ్య వ్యత్యాసం ఏంటి సార్ అసలు వీటి?
సంబంధం ఏంటి అని అంటే ఇప్పుడు గురుగ్రహం ప్రాణ ప్రదాత అంటే ప్రాణానికి కావాల్సిన కావాల్సిందే మనకి వాటర్, నీరు నీరు అనేది.
హ్మ్. అవును. ఇందాక మనం అనుకున్నాం ప్రధానం అవే.
ఇదేంటంటే మనకి ఈయనకి గురుగ్రహానికి పూర్వీకుల దగ్గర నుంచే ఆయన సంబంధం ఉంది.
హుహు.
అంటే జల మన దేవతలందరిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఆధీనం ఉంటే వరుణదేవుడు జలానికి కారకుడు.
అవును.
ఆ వరుణదేవుని కొడుకే ముచ్యుడు.
హుహు.
ఆ ముచ్యుని కొడుకు అంగీరసుడు.
హ్మ్.
ఆ అంగీరసుని కొడుకు బృహస్పతి. అలా ఏంటంటే వరుణదేవునితో వీళ్ళకు వాటర్ సంబంధం అలా ఉంది.
ఓకే. హ్మ్.
అందుకే ఆ గ్రహంలో కూడా ఈయనకు ఆ ప్రాముఖ్యత ఆ జీవకారకుడిగా ఇవ్వడం జరిగింది.
హుహు. ఓకే. ఓకే. అలా ఆయన కూడా ఇందులో భాగంగా ఉంటారు ప్రతి
అంటే వాటర్ రిప్రజెంట్ చేసే గ్రహంలో
హ్మ్. సార్ ఇక్కడ మొత్తానికి మనం ఈ సరస్వతి పుష్కరాలు అనేవి ఎందుకు జరుపుకుంటామో ఆ చక్కటి చరిత్ర గురించి మనం తెలుసుకున్నాము. దీంతో పాటు ఇప్పుడు పుష్కరాలు అయితే జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళిన ప్రజలు నది స్నానంతో పాటు అక్కడ ఉన్న ప్రాంత విశిష్టతలను గురించి కూడా మీరు చెప్తే, వెళ్ళి ఎక్కడెక్కడ ఎలాంటి దర్శనాలు చేసుకోవాలి, ఎక్కడ పూజించుకోవాలి, ఎక్కడ దేవుళ్ళను మొక్కుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, ఎలా చేయాలి, ఈ ప్రాసెస్ అంతా ఒకసారి మీరు చెప్తే బాగుంటుంది కూడా.
ఇప్పుడు కాళేశ్వరం గురించి మనకి సోర్సెస్ పురాణాల్లో చాలా ఉన్నాయి.
అవును.
కాళేశ్వరంలో ఉండే ముక్తేశ్వరాలయం, కాళేశ్వరాలు అంటే మనకి ఏ శివుడిని దర్శించినా మనకి ఒక పానపట్టం మీద ఒక శివలింగం ఉంటుంది.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే ఒకే పానపట్టం మీద రెండు శివలింగాలు ఉంటాయి. ఒక ఒక శివలింగాన్ని ముక్తేశ్వర స్వామి అంటాం, అంటే ఆయన్ని దర్శించుకుంటే ముక్తి ఉంటుంది, లభిస్తుంది అని.
హ్మ్. ముక్తి లభిస్తుంది అని.
ఇంకొకటి కాళేశ్వర అంటే కాలుడు అది ప్రతిష్ఠించిన శివలింగం కనుక, కాలుడు అంటే యమధర్మరాజు, యమధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం కనుక అది కాళేశ్వర లింగం అని.
హ్మ్.
ఒరిజినల్గా ఉండే లింగం మన ముక్తేశ్వర స్వామి.
హ్మ్.
అంటే కాళేశ్వర లింగం రావడానికి కూడా రీజన్ ఉంది. అంటే మొదట్లో ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళంతా కూడా వాళ్ళ పాపాలు పుణ్యాలతో సంబంధం లేకుండా అందరూ స్వర్గానికి వెళ్ళడం మొదలెట్టినారట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటి, యమధర్మరాజుకు కొంచెం శ్రమ తగ్గింది. అలాగే ఆయనకు ఎవరు రాకపోయేసరికి, ఆయన దగ్గర రాకపోయేసరికి ఈ శివుని ప్రార్థించాడట.
హ్మ్.
అంటే పాపిస్టోన్ని కూడా నువ్వు అక్కడి స్వర్గానికి తీసుకెళ్లే మార్గం సైడ్ ట్రాక్ చేసినారు, ఇది కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది అంటే, అప్పుడు ఆయన వచ్చేసి నా ఒక శివలింగాన్ని అక్కడ ప్రతి కాళేశ్వరంలో ప్రతిష్ఠిస్తే ఎవరైనా కూడా డైరెక్ట్గా నా లింగానికి ఆ ముక్తేశ్వర స్వామిని మాత్రమే దర్శించి పోతే మాత్రం ఆయనకు యమలోకానికే పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు కాళేశ్వరుని దర్శించిన తర్వాతనే ముక్తేశ్వరుని దర్శించాలని ఒక నియమం పెట్టాడు.
హ్మ్. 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 ఓకే. సో, అంటే హ్మ్.
తర్వాత ఈ ఈ టెంపుల్కి కూడా ఎప్పుడైనా కూడా ఒక టెంపుల్కి ఒకటే ద్వారం ఉంటుంది.
హ్మ్.
కొన్ని ఉంటే బ్యాక్ డోర్ కూడా ఉండొచ్చు, కాకపోతే ఇక్కడ మాత్రం నాలుగు వైపులా డోర్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినప్పుడు నదీ స్నానం చేసిన తర్వాత కాళేశ్వరుని దర్శించుకున్న తర్వాత ముక్తేశ్వరుని దర్శించుకుంటే మంచిది.
అది మంచిది.
లేకపోతే కొద్దిగా మన కథనం ప్రకారంగా వాళ్ళకి చెడు జరుగుతుంది, లేదా యమలోకానికి వెళ్తారనే కథనం కూడా ఉంది. సో, మొత్తంగా చూసారు కదా మనకి సరస్వతి నది పుష్కరాల విశిష్టత గురించి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా దర్శనం చేసుకోవాలని కూడా చాలా చక్కగా చెప్పారు. మీరు ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.